నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందామండి. నిర్గమకాండం 32వ అధ్యాయం 29వ వచనం. యెహోవాకు మిమ్మును మీరే ప్రతిష్ఠ చేసుకొనుడనెను. యెహోవాకు మనల్ని మనమే ప్రతిష్ఠించుకోవాలి. ఏమని అనంటే, మనం ఏ విధంగా తీర్మానం కలిగి ఉన్నామో దేవునిలో, దానిని బట్టి మనము ఆయన యందు ప్రతిష్ఠించుకునే వారముగా ఉండాలి. వ్యక్తిగతంగా ప్రతిష్ఠించుకోవడం, లేదా మనము వెల్లడి శ్రమల నుండి విడుదల పొందుకుంటే ఏదైనా ప్రభువుకి చేయాలి అని తీర్మానము కలిగి ప్రతిష్ఠించుకునే వారముగాను, అదే విధముగా బిడ్డల విషయంలోనూ హృదయమందు క్రీస్తును ప్రతిష్ఠించుకునే వారముగాను, ఇలా అనేక విధాలైన ప్రతిష్టలు ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతాము. వ్యక్తిగతంగా ప్రతిష్ఠించుకోవటం అనంటే మనల్ని మనము దేవునికి అర్పించుకోవటం, దేవుని సన్నిధిలో నిలిచెడి వారముగా, విశ్వాసములో అభివృద్ధి పొందెడి వారముగా, ప్రార్థన కలిగిన వారముగా మనము దేవుని యందు ప్రతిష్ఠించుకునే వారముగా ఉండాలి. ఆ విధమైన తీర్మానాలు కలిగి ఆయన ఆజ్ఞలకు లోబడి మనల్ని దేవునికి సమర్పించుకున్నట్లయితే అది దేవుని యందు మనకి మనముగా ప్రతిష్ఠించుకోవడం అన్నమాట. అన్న తన కుమారుని ప్రతిష్ఠించుకుంది. ఎవరు ఆ కుమారుడు, ఎందుకు నిమిత్తం ప్రతిష్ఠించుకుంది అనేది మనందరికీ తెలుసు. తనకు సంతానము లేనప్పుడు తన యొక్క సవతి ఫెనిన్నా తనని హేళనగా మాట్లాడుతున్నప్పుడు తాను ప్రభు దగ్గర కన్నీరు కార్చింది. తనకి సంతానం ఇస్తే ఆ యొక్క బిడ్డను దేవునికి ప్రతిష్ఠించుకుంటాను అని దేవుని యందు తీర్మానించుకుంది. దేవుడు తనకి సంతానాన్ని ఇచ్చారు. సమూయేలును దేవునికి తిరిగి అప్పగించింది. ఏ విధముగా అయితే తాను దేవుని యందు తీర్మానించుకుందో ఆ విధముగానే తన యొక్క కుమారుడిని తీసుకొచ్చి దేవునికి ప్రతిష్ఠించుకుంది. అందును బట్టి మరి ఇంకనూ సంతానాన్ని పొందుకోగలిగింది. తన తండ్రి ద్వారా నిర్మింపబడవలసిన ఆలయాన్ని దేవుడు సొలొమోను చేత నిర్మింప చేసుకున్నాడు. ఆలయాన్ని నిర్మించి ఆ యొక్క ఆలయాన్ని సొలొమోను దేవునికి ప్రతిష్ఠించుకున్నాడు. ఆ విధమైన ప్రతిష్ట ఆలయ ప్రతిష్ట. అదే విధముగా ఇంకను ప్రతిష్ఠించుకోవడం అనే క్రియ ద్వారా మరి ఏం పొందుకోగలుగుతాం అసలు మనము అనంటే, ప్రతిష్ఠించుకోవటం ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకోగలుగుతాము. విగ్రహములకు అర్పించిన వాటిని తినకూడదని ప్రతిష్ఠించుకోవాలి. ఇది నేటి దినాలలో చాలా పెద్ద సమస్యగా ఉంది. మీడియా ద్వారా ఈ యొక్క విగ్రహార్పితాలను తినవచ్చా తినకూడదా అంటూ డిబేట్స్ని కండక్ట్ చేస్తూ మరింతగా క్రైస్తవేతరులను రెచ్చగొట్టేటి విధంగా మాట్లాడేటి వారిగా ఉంటున్నారు కొందరు సేవకులు. అలా కాక మనకి మనముగా తీర్మానించుకునేది కదా, విగ్రహార్పితాలను తినవచ్చా తినకూడదు అనేది బైబిల్ గ్రంథం ఏం చెబుతోంది అంటే విగ్రహార్పితాలను తినకూడదు అని. ఎందుకోసం తినకూడదు అని మనల్ని ఎవరైనా ప్రశ్నించినప్పుడు మీ దేవునికి మీరు ఏదైనా తీర్మానించుకుని ఒక దీక్ష పూనినప్పుడు ఎక్కడికైనా వెళ్ళకూడదు అన్న ప్రదేశాలకు మీరు వెళతారా? ఒక సమయం తర్వాత తినకూడదు అన్నప్పుడు మీరు తింటారా? లేదు మీ వస్త్రధారణలో కానీ మీరు పాదరక్షలు ధరించే విషయంలో కానీ ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోమంటే చేసుకుంటారా అని అడిగినట్లయితే వారు ఎంత మాత్రమో వాటికి అంగీకరించరు. అదే విధముగా మేము కూడా మా దేవునికి ప్రతిష్ఠించుకున్నాము, విగ్రహార్పితములను తినము అని. అందుకనే మేము తినము. మీరు కొన్ని రోజులు మాత్రమే ప్రతిష్ఠించుకుంటారేమో, 40 దినములో 20 దినములో, మరి మీకు ఎన్ని దినములు తోచినట్లయితే అన్ని దినములు. కానీ మేము మా బ్రతుకు దినములన్నిటా కూడా ప్రతిష్ఠించుకుంటాము. అందుకనే మేము విగ్రహార్పితములను తినము అని సున్నితంగా చెప్పేటి వారముగా ఉండాలి. కానీ ఘర్షణ స్వభావముతో మాట్లాడేటి వారముగా ఎంత మాత్రం ఉండకూడదు. అంతేకాక మీ హృదయమందు క్రీస్తును ప్రభువుగా అంగీకరించడం ద్వారా మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోవాలి. అవును కదా, పై మాటగా దేవుని అంగీకరించటం కాదు, హృదయాంతరంగముల నుండి దేవుని అంగీకరించడి వారిగా, ఆయనను మీ మీ హృదయాలలో ప్రతిష్ఠించుకునే వారిగా ఉండాలి. ఆయనను అనుసరించడి వారిగా ఉండాలి. ఏ విధమైన ప్రతిష్టను మీరు ఆయన యందు కలిగి ఉన్నారో అది మీ జీవితకాలం అంతటిలో కూడా నెరవేర్చడి వారిగా ఉంటారు. కొందరుంటారు పెంతుకోస్తు అని అంటూ డినామినేషన్ పేరు పెట్టుకున్న వారు, వారు ఆభరణాలను ధరించరు, అలంకరణలకు దూరంగా ఉంటారు. ఆ విధమైన ప్రతిష్ట కలిగిన వారిగా వారు ఉంటారు. అందును బట్టే వారు వస్త్రధారణ తప్ప ఏ విధమైన ఆభరణాలను ధరించడి వారిగా ఉండరు. అది వారి యొక్క ప్రతిష్ట. మరికొందరు ఉంటారు, దేవుడు దేవుడే, మరి మిగిలిన విషయాలు అన్నీ మామూలే అన్నట్లుగా వారి యొక్క వేషధారణ ఉంటుంది. అది వారికి సంబంధించినదై ఉండగా దానిని గురించి విమర్శించే వారముగా మనం ఎంత మాత్రము ఉండకూడదు. కానీ ప్రభువునందు సరి అయిన వస్త్రధారణ కలిగిన వారిగా మాత్రము ఉండాలి. మీ వ్యాధి బాధల కొరకు, మీ కుటుంబీకుల కొరకు, మీ సమస్యల కొరకు, వాటి నుండి మీరు విడుదల పొందుట కొరకు మీరు దేవుని యందు ఏదైతే తీర్మానము కలిగిన వారిగా ఉంటారో ఆ యొక్క తీర్మానాలను దేవుని యందు నెరవేర్చుకునే వారిగా కూడా ఉండాలి.
ఏ తీర్మానము లేకపోతే ప్రభు మిమ్మల్ని ఏమీ అడగరు, నాకు అది ఇవ్వలేదేంటి, ఇది ఇవ్వలేదేంటి అని. కానీ మీరు ఒకసారి దేవుని యందు ఏదైనా తీర్మానము చేసుకున్నప్పుడు, ఏదైనా ప్రతిష్ఠించుకున్నప్పుడు దానిని మాత్రం తప్పనిసరిగా నెరవేర్చడి వారిగా ఉండాలి. కాబట్టి మనం ఆయన యందు కలిగి ఉన్న ప్రతిష్టను వ్యక్తిగతముగా కానీ కుటుంబ పరంగా కానీ దేవుని యందు మనం ఏదైతే తీర్మానించుకున్నామో లేదా ఏదైతే ప్రతిష్ఠించుకున్నామో దానిని కొనసాగించడి వారముగా ఉండాలి. అదే విధముగా ఒకవేళ తన యొక్క పరిచర్య కొరకు మిమ్మల్ని పిలుచుకున్నట్లయితే, మిమ్మల్ని ఏర్పరచుకున్నట్లయితే ఆయన యొక్క పిలుపుకు మీరు లోబడి వారిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ఆయన యొక్క పిలుపును అనుసరించి జీవించాలి. ఆ విధమైన ప్రతిష్ట కలిగిన వారిగా ఉండాలి. మీ యందు దేవుని యొక్క ఆలోచన ఏమై ఉన్నదో అది గుర్తించి నడుచుకునే వారిగా, దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకునే వారిగా ఉండాలి. కాబట్టి మనముగా దేవుని యందు ఏదైతే తీర్మానించుకున్నామో బ్రతుకు దినములన్నిటా కూడా ఆ యొక్క తీర్మానమునకు, ఆ యొక్క ప్రతిష్టకు లోబడి జీవించడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.